హాయ్ అండి, welcome to my channel మీ తెలుగు అమ్మాయి సాహితీ వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు తమ్ముడు చూశారు కదా, నేనైతే అబ్బులు గారితో ఫోన్లో అయితే మాట్లాడాను. అసలు నేను ఫోన్ ఎత్తుతాడని చెప్పి అనుకోలేదు, కానీ ఫోన్ అయితే ఎత్తాడండి. అంతకుముందు త్రీ టైమ్స్ అయితే చేశాను, కానీ ఎత్తలేదు. అంటే ఆయన పొలం పనిలో ఉంటారు కదా, అందుకని ఎత్తలేదు. కానీ నా అంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఫోన్ అయితే ఎత్తారు. ఇక ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. ఇక మీరైతే ఆ వీడియో కాల్ అయితే వినొచ్చు. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది మాట్లాడి. అంటే ఎవరో వ్యక్తి కొంచెం ఫేమస్ అయిన వాళ్ళతో మాట్లాడామంటే కొంచెం సంతోషంగా ఉంటుంది కదా, అందుకని చెప్పి నాకు కూడా అట్లాగే అనిపించిందండి.
ఎవరికైనా సంతోషం అనిపించింది.
మా అమ్మ కూడా అయితే మాట్లాడింది, రెండే రెండు ముక్కలు మాట్లాడింది.
రెండు ముక్కలు మాట్లాడానండి, అందుకంటే మాట్లాడలేకపోయాను. అంతేగా నాకు అదే సర్ప్రైజ్గా ఉంది ఆయన ఫోన్ ఎత్తారంటేనే. సడన్గా వచ్చి చెప్పింది అమ్మాయి. ఇంకా మా వెళ్ళి అప్పటికప్పుడే మాట్లాడాలంటే కొంచెం ఇదిగానే ఉండిద్ది కదండి కొత్త వాళ్ళతో మాట్లాడాలంటే. ఈ తమ్మునేలు అయితే చూడండి, మీరు కూడా వీడియో అయితే చూడండి.
తమ్మునేలు కాదు వీడియో. ఒక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. బాయ్.
నాకు ఏదో పని ఉంటుంది.
అదే అదే అందుకే నేను మీరు ఎప్పుడు ఎప్పుడు చేయాలని చెప్పి అంటున్నా. మీ వీడియోస్ చూస్తుంటా కదా.
అవునవును. ఏ ఊరండి అన్నారు?
మాది ఇక్కడ ఇటు రావూరు,
సంతరావూరండి. ఏ ఊరండి?
సంతరావూరు అని చీరాల వైపు.
ఆహా! ఆ! ఆ! సరే చెప్పండి.
అదే మీ ఎక్కువ మీ వీడియోస్ చూసే నేను వన్ ఇయర్ క్రితం నుంచి వీడియో స్టార్ట్ చేశా.
ఆ!
అంటే మీరు చాలా ఛానల్స్ పెట్టి ఫెయిల్ అయ్యి అది వదలకుండా
అవునవునండి. ఆ!
అంటే అది అంటే అది ఇన్ని ఛానల్స్ పెట్టినా కూడా దాని గురించి వదిలేయకుండా మళ్ళీ మళ్ళీ పెట్టారు కదా. ఆ వీడియో ఆ వీడియో చూసా ఎక్కువ శాతం.
అవునవునండి. అవును.
అది చూసి నేను ఇన్స్పైర్ అయ్యి మీలాగే ఛానల్ పెట్టా, సేమ్ మీలాగే వ్లాగ్స్ తీస్తున్నా.
హ్మ్. హ్మ్. ఎంతమందొచ్చారండి సబ్‌స్క్రైబర్స్?
సబ్స్క్రైబర్సా త్రీ థౌజండ్ అట్లా దాటారు. వన్ ఇయర్ అయ్యింది. పన్నెండు వందల వీడియోస్ పెట్టా, అంటే షార్ట్స్ కలిపి.
ఆ! వాచ్ టైము ఆ!
మీరేమన్నా
చెప్పండి.
మీరేమన్నా సలహా ఇస్తారేమో అని. అంటే మీ వీ- మీకు ఫోన్ చేసి కనుక్కున్నా అని చెప్పి కొంతమంది పెడితే వాళ్ళ దగ్గర తీసుకున్నా నెంబరు. కామెంట్ చేస్తే వేరే వాళ్ళు ఛానల్ పేరు గుర్తులేదు, ఆ ఛానల్ ఆమె ఇచ్చింది కామెంట్స్ లో నాకు కూడా ఇస్తారా నెంబర్ అంటే ఇచ్చారు.
ఆహా! ఎలాగ? ఆ!
అప్పుడు
ఆహా! ఎవరినడిగి ఎవరినడిగారండి నంబర్ మీరు? అంటే మా ఛానెల్‌లో చూడలేదండి మీరు?
చూసి ఆహా మీ ఛానల్ నెంబర్ ఉందని నాకు తెలీదు. నేను వేరే వాళ్ళని అడిగితే కామెంట్ చేస్తే వాళ్ళ నెంబర్ పెట్టారు నాకు.
ఎవరండి అలా? ఏ ఛానెలోని?
అంటే పెట్టి కూడా చాలా రోజులు అయింది. అప్పుడు వాళ్ళు పెట్టినప్పుడు చేస్తేనేమో మీరు ఎత్తలేదు, అంటే కలవలేదు. ఇది రాంగ్ నెంబర్ ఏమో, నాకు తప్పు నెంబర్ ఇచ్చిందేమో అనుకున్నా.
ఆహా!
మళ్ళీ ఎందుకో నే- మూడు రోజుల క్రితం ట్రై చేస్తే రింగ్ అయింది. ఇంకా అందుకని వాట్సాప్ లో మెసేజ్ చేస్తే ఎప్పుడు చేశాను, మీరు కుదిరినప్పుడు చెప్తారు కదా, అంటే మీరు పొలానికి వెళ్తారు కదా, అందుకని చెప్పి ఎప్పుడు చేయమంటారని చెప్పి అడిగా.
అవునవునండి.
ఆహా, అయితే పన్నెండు వందల వీడియోలు వీడియోలు షార్ట్ వీడియోలు ఎదురండి, పెద్ద వీడియోలు ఎందుకు చేశారండి?
ప- అంటే రెండు కలిపి చూశాను, పన్నెండు వందలు వచ్చినాయి. అంటే మానిటైజేషన్ అయిపోయింది.
ఆహా, అయిపోయిందా?
ఆ మానిటైజేషన్ అయిపోయింది.
డాలర్స్ యాడ్ అవుతుంది కదా, మరి రోజుకు వీడియో చేయాలి, మీరు చేస్తున్నారా?
ఆ డైలీ పెడుతున్నా, అంటే డైలీ ఒకటే పెడుతున్నా. నాకు పన్నెండు వందలు, పదమూడు వందలు, ఎనిమిది వందలు, వెయ్యి అట్లా వస్తుంది వ్యూస్.
ఆ, ఏ వీడియోలు పెడుతున్నారో? పెద్ద వీడియోలో చిన్న వీడియోలా?
పెద్ద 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 పది ప- పదమూడు.
అంటే పర్లేదు బాగానే వస్తున్నారు కదండి. మరి మీకు ప్రస్తుతానికి ఫస్ట్ లో మీకు సబ్స్క్రైబర్లు ఎంతమంది లేరు కదా?
ఆ ఫస్ట్ లో హండ్రెడ్ టూ హండ్రెడ్ వ్యూస్ వచ్చినాయి.
అవును అవునండి, ఇప్పుడు కూడా ఎనిమిది వందలు పన్నెండు వందలు వస్తున్నాయంటే పర్లేదు బాగానే వస్తున్నాయి. ఎందుకంటే మీకు మూడు వేల మంది సబ్స్క్రైబర్లు కదా.
ఆ,
మనం పెట్టిన వీడియో మన సబ్స్క్రైబర్లు అందరూ చూడరండి, కొంతమంది చూస్తారు, కొంతమంది బయట నుంచి చూస్తారు.
ఆ,
అందుకని మీరు కంటిన్యూస్ గా పెట్టాలి వీడియోలు, డైలీ పెట్టాలి.
ఆహా,
పెడుతున్నప్పుడు ఏమవుతుందంటే మన వీడియోలు రికమెండేషన్ లోకి వెళ్తుంటాయి. ఎప్పుడైతే మన వీడియోలు రికమెండేషన్ లోకి వెళ్తాం స్టార్ట్ అవుద్ది, అక్కడ నుంచి మన వీడియోలు ఏదో ఒకటి వైరల్ అవుద్ది. ఇక అక్కడ నుంచి వైరల్ అయిన కాడ నుంచి కంటిన్యూస్ గా మనం వీడియోలు పెడుతుంటే మన వీడియోలు బాగా రికమెండేషన్ లోకి వెళ్తుంటాయి.
ఆ, ఉమ్,
అంతేగాని ఒక రోజు అయితే మరి నాలుగు రోజుల దాకా పెట్టకుండా ఉండకూడదు.
ఆ. అంటే మూడు వేల నాలుగు వందల అరవై నాలుగు మంది ఉన్నారు నాకు సబ్స్క్రైబర్లు.
ఆ ఉన్నారండి, అవును, తక్కువ మంది ఉన్నారు కాబట్టి మీరు ఇంకా చెయ్యాలి గట్టిగా వీడియోలు.
అదే అదే అంటే వన్ ఇయర్ అయినా కూడా తక్కువ మంది, అంటే తక్కువ మంది ఉన్నారు, వ్యూస్ తగ్గుతున్నాయి, ఇంకా ఇంతే వస్తాయేమో అనుకుంటున్నాను.
లేదు లేదండి, అసలు మీరు కంటిన్యూస్ గా చెయ్యాలి కదా.
అది రోజు పె- అంటే ఒక్కోసారి కుదరకపోతే రెండు రోజులకు ఒకసారి పెడుతున్నా.
అదేనండి. అయితే ఫస్ట్ లో కొద్దిగా అంత సబ్స్క్రైబర్లు వచ్చేదాకా మనం మన ఛానల్ పికప్ అయ్యేదాకా డైలీ పెట్టండి వీడియో.
ఆ డైలీ పెడతానికి ట్రై చేస్తున్నా.
రోజు మనం ఛానల్ నడపాలనుకుంటే రోజుకు వీడియో పెట్టాలండి, అంతేగాని రెండు రోజులకు ఒకసారి అంటే కుదరదు. మేము అనుకోండి ఎప్పుడన్నా పెట్టలేకపోయినా సరే మాకు ఆల్రెడీ మేము మా ఛానల్ సక్సెస్ అయిపోయి ఉంది కాబట్టి ఒక రోజు మేము పెట్టకపోయినా ఏమవుదండి.
అవును అవును, మీరు డైలీ అయినా డైలీకి రెండు పెడతారు కదా మీరు వీడియోస్.
పెట్టాలండి, మరి పెడితేనే ఉంది. యూట్యూబ్ ఎప్పుడు ఎంగేజ్ ఉండాలి.
ఆ అది
ఒకసారి మీ ఛానల్లో లింక్ పంపండి ఒకసారి ఈ వాట్సాప్ నెంబర్కి.
ఆ పెడతా పెడతా.
ఒకసారి కంటిన్యూస్ గా చేయండి, చేస్తే ఖచ్చితంగా అవుతారు.
అదే మీరేమన్నా సలహా ఇస్తారేమో అని చెప్పి అంటే మిమ్మల్ని చూస్తే.
సలహా అంటూ ఏమీ లేదండి, చెప్పేది అంటున్నారా, సలహా అంటూ ఏమీ లేదు. కంటిన్యూస్ గా మీరు వీడియోస్ పెట్టండి, మొత్తం మీరు అందరూ కనపడతారు వీడియోల్లో.
ఆ అందరం కనిపిస్తాం.
కనిపించండి. ఇప్పుడు వీడియోలు అలాగ పెట్టాలి, ఇలా పెట్టాలి, అలా పెడితే సక్సెస్ అవుతారు, ఇలా పెడితే సక్సెస్ అవుతారు, ఏమీ లేవండి.
ఆ
మనకి ఎలాగుంటే అలా తీసేసి పెట్టేస్తాం. ఇప్పుడు ఎవరికి ఏ వీడియో నచ్చిందో చెప్పలేము.
ఆ
అందుకని ఇలాగే పెట్టాలి, నేను అలాగే పెట్టాలి, ఇలాగే చేయాలి, అలాగే చేయాలి అని రూల్ ఏమి లేదు. ఎవరి స్టైల్ని బట్టి వాళ్ళు చేసుకుంటారు, ఎవరి లైఫ్ స్టైల్ బట్టి వాళ్ళు చేసుకుంటారు.
ఉమ్,
కాబట్టి మీరు ఎలాగ చేయాలి ఎలా చేయాలి అని అనక్కర్లేదు. మీ లైఫ్ స్టైల్ మీరు చూపిస్తుంది.
ఉమ్,
మీ లైఫ్ స్టైల్ నచ్చిన వాళ్ళు చూస్తారు. అంతేగాని వాళ్ళందరూ అలా చేస్తున్నారు, నేను ఇలా చేయను అలా చేయను అవన్నీ వద్దండి. మీ లైఫ్ స్టైల్ మీది, మా లైఫ్ మా లైఫ్ స్టైల్ మాది.
అంటే కొంతమంది ఆ, మా చుట్టాలు వాళ్ళే అంటే మీ ఛానల్ మీ ఛానల్ చూసి పెట్టారని చెప్పి తెలియదు కదా, మీ వీడియోస్ కొంచెం వాళ్ళ వీడియోస్ లాగున్నాయి అని చెప్పి కూడా కొ- ఒక ఇద్దరు అన్నారు మా చుట్టాల వాళ్ళలో.
ఆ, లేదండి, అలాగే ఉండదు. మీరు కంటిన్యూస్గా అదే మీ లైఫ్ స్టైల్ తీసుకుంటా పెట్టండి.
ఉమ్.
సరే, ఒకసారి ఛానల్ పెట్టండి చూస్తాను.
కేవలం మీ వీడియోస్ చూసే వీడియోస్ చేద్దాం అని చెప్పి అనుకున్నా నేను.
ఏంటండి?
మీ వీడియోస్ చూసే నాకు వీడియో చేయాలని చెప్పి ఆలోచన వచ్చింది.
ఆ, సరే సరే, ఒకసారి ఛానల్ లింక్ పెట్టండి చూస్తాను ఒకసారి.
ఆ పెడతా. మా అమ్మగారు మాట్లాడుతున్నారంట, ఒకసారి మాట్లాడండి.
ఆ, సరే అండి, ఇదే పెట్టండి. ఎవరండి?
మమ్మ మమ్మ
ఆ, సరే మాట్లాడండి. ఏమండి?
అసలు మీతోనే మాట్లాడుతున్నాం అన్నంత ఆశ్చర్యంగా ఉందండి మాకైతే.
ఆ,
ఆ, ఈ అమ్మాయి ఫోన్ చేస్తానంటే మన ఫోన్ ఎత్తుతారా అసలుకి అన్నట్టుగా ఆలోచిస్తాం మేము.
లేదు లేదు, భలే ఎందుకు ఎత్తాడు. అయితే ఒక్కోసారి నేను పనిలో ఉన్నప్పుడు ఏమో ఎత్తడం కుదరదు.
ఆ,
ఆ, ఎలా ఉన్నారండి? బాగున్నారా?
ఆ, బాగున్నామండి. ఆ, సత్యవతి గారు బాగున్నారా?
ఆ, బాగున్నారండి, అందరూ బాగున్నారు. సత్యానికి బయట ఉందండి, మీరే కాగబెడుతుంది.
ఆ, మేమైతే మీ వీడియోలు కంపల్సరీగా చూస్తుంటామండి. చీరాల దగ్గరండి మాకు. మీది కొయ్యలగూడెం కదండి?
అలాగే. ఆ, మాది కొయ్యలగూడెం, ఏలూరు జిల్లా. ఇది వరకు పశ్చిమ గోదావరి జిల్లాను ఇప్పుడు ఏలూరు జిల్లా చేశారు.
ఆహా, అంటే చాలా దూరం.
అవునా?
అమ్మో, దూరమేనండి కొద్దిగా.
మనకి మనకి మీకు చాలా దూరం.
ఆ, దూరమేనండి.
మీరేం చదువుకున్నారండి?
నేను సెవెంత్ క్లాస్ అండి.
సెవెంత్ క్లాస్ చదివి చూడు మరి అంత టాలెంట్. అసలు అన్ని సార్లు పోయిన ఛానల్ మళ్ళీ పెట్టారు, అదే టాలెంట్ వదలకుండా.
ఆ, అవునవును, ఒకసారి పెట్టినంత పోయేంత మాత్రాన వదిలేయకూడదు.
అదే అక్కడే ఆ అమ్మాయి పట్టుకుంది, మా అమ్మాయి కూడా.
ఉమ్.
ఆ, మా అమ్మాయి ఇంటర్ చదువుకుందండి.
ఆహా, మ్యారేజ్ అయిపోయిందండి.
ఆ మ్యారేజ్ అయిపోయింది.
ఆ, సరే, కంటిన్యూస్గా చేయమనండి ఒకసారి, ఛానల్ లింక్ పెట్టమనండి ఒకసారి.
ఆ, పెడతానండి, ఇప్పుడే పెడతా.
ఆ, సరే సరే, ఉంటానండి అయితే.
ఆ, సరే సరే, thanks అండి.
వీడియో అయితే చూసారు కదండి, మాకైతే ఏం మాట్లాడామో కూడా అర్థం కాలేదు. అంత నర్వస్గా ఫీల్ అయ్యాము. అందుక ఎందుకంటే ఫస్ట్ టైం మాట్లాడుతున్నాం కదా. అదే చాలాసార్లు మాట్లాడినట్టయితే అంత నర్వస్గా అయితే ఫీల్ అయ్యే వాళ్ళం కాదు.
ఇంకా సత్యవతి గారితో అయితే మాట్లాడలేదు. పాపం తను ఏదో పని చేసుకుంటా ఉన్నారంట. ఈసారి వీలైతే తనతో కూడా మాట్లాడాలని మేము అనుకుంటున్నాము. ఈసారి ఫోన్ చేసి ఇంకా క్లియర్గా మాట్లాడాలనుకుంటున్నాను. ఇప్పుడు మాట్లాడింది మాత్రం చాలా తక్కువే, ఎందుకంటే మాటలే రాలేదు అసలుకి అప్పటికప్పుడు మాట్లాడాలంటే. సరేనండి, బాయ్.
బాయ్.